గోరు చిక్కుడాయే, గోరు చిక్కుడాయే, గొల్లలెత్తి కాసే గోరు చిక్కుడుగాయే.
కన్నే నాడు నేను కాకేర పెడితే కనకాసిరి గట్లన్నీ, కనకాసిరి గట్లన్నీ గప్పు కాపాయే, కనకాసిరి గట్లన్నీ. అడవిడలాగన్నావు
అమ్ముకున్నావే అవ్వ నీలో గిల్లు, అవ్వ నీలో గిల్లు చిన్న పోయినాయే అవ్వ నీలో గిల్లు. కొడుకులాగన్నావు కోరి ఉన్నావే గోడ పంచలు నీకు, గోడ పంచలు నీకు కలిగి ఉన్నాయే గోడ పంచలు నీకు. అడబిడిలాగన్నావు అమ్ముకున్నావే అవ్వ నీలో గిల్లు, అవ్వ నీలో
ఇల్లు చిన్న పోయినాయే అవ్వ నీలో ఇల్లు.
అడ్లు దాల్చిన పొట్టు సిరిపెంట పాలే వత్మగాల బిడలు, వత్మగాల బిడలు అల్లుండ్ల పాలే వత్మగాల బిడలు. అలిగిపోయి పన్నాడే వానంతా శిముడు, అలిగిపోయి పన్నాడే, వలిగిపోయి పన్నాడే వానంతా శిముడు, అలిగిపోయి పన్నాడే, వలిగిపోయి పన్నాడే వానంతా శివుడు. ఓ దేవుడా నిన్ను, ఓ దేవుడా నిన్ను ఏమని లేపు, ఓ దేవుడా నిన్ను.